Free గిఫ్ట్లు ఫ్రీ గిఫ్ట్లు రండి రండి.
ఫ్రీ గిఫ్ట్లు ఇస్తారంట కదా?
ఆ, ఇస్తున్నాం కానీ విఐపి వచ్చే ఉన్నది, వచ్చినాక ఇస్తాం, పది నిమిషాలు ఆగండి.
అయ్యో, ఇంకా పది నిమిషాలు పడుతుందా? సరే, ఇక్కడ కూర్చుంటా కొద్దిసేపు.
ఫ్రీ గిఫ్ట్లా? ఇగో అమ్మ లాస్ట్, చాలా అదృష్టవంతురాలి.
అయ్యో మేడం, గిఫ్ట్లు ఇవ్వి.
అయ్యో ఫస్ట్ వచ్చినాగా మనం ఇంకా తీసుకోలేదా? చ badluck.
అందరికంటే ఫస్ట్ వచ్చినా కూడా నాకు గిఫ్ట్ దొరకలే, daridram. అసలు ఇల్లు ఎక్కడో ఉన్నా అన్నది బయటకు వస్తలేదు, ఫోన్ లిఫ్ట్ చేస్తలేదు, ఎక్కడున్నది అసలు? తను ఏంటిది అది? ఏంటిది అది? దొరికింది బంగారం. బంగారమా? నేను ఇప్పటిదాకా ఇక్కడనే ఉన్నా, నాకు కనవల్లే.
నీకు దొరకకపోతే నాకేంది, నాకే.
నా badluck చల్లకుండా daridram. ఛీ.
అన్నదానం చేస్తున్నాం అమ్మ, అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నాన్ని వేస్ట్ చేయకండి.
సరే సరే.
అయిపోయినాయి.
అయ్యో ప్లేట్లు ఇవి.
అయ్యో ప్లేట్లు అయిపోయినాయి, అన్నం కూడా దగ్గర పడ్డదా, అమ్మ అయిపోయినట్టున్నది. అప్పటి నుంచి రావద్దా నువ్వు?
ఇంతమంది తింటాళ్ళు, నేను ఒక్కదాన్నే దురదృష్టవంతురాల్ని.